శ్రీ మహాగణాధిపతి నమ మాత్రే నమ జయ సంతోషి మాత శ్రీగురుభ్యున్నమ మన ఛానల్కు స్వాగతం మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అలాగే ఈ వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఎప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి ఇక వివరాలకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో ప్రథమ రాశి ఈ రాశ్యాధిపతి కుజభగవానుడు ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున మీరు ప్రశాంతంగా కూల్గా ఉండేటటువంటి పనులలో నిమగ్నమై ఉంటారు రేపటి రోజున మీకు ఇదివరకంటే కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది మీ దగ్గర తగినంత డబ్బులు కూడా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి గతంలో మీరు చేసినటువంటి పనుల వలన ఎవరైనా వాటి వలన ఆదాయం రాక బాధపడిన వారికి రేపటి రోజు వాటి ఫలితాలను అందుకునే అవకాశాలు బలంగా సూచిస్తూ ఉన్నాయి అలాగే రేపు మీరు మీ వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకుంటారు కొన్ని కార్యక్రమాలను మీరు పూర్తి చేయడంలో సక్సెస్ని సాధిస్తారు రావలసిన డబ్బులు మీ చేతికి అందుతాయి రేపటి రోజున ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి తొందరపాటు నిర్ణయాలను అస్సలు తీసుకోవద్దు అదేవిధంగా ఈ రాశి వాళ్ళకి మీ కోసం సమయాన్ని పొందలేకపోవడం వలన మీరు నిరాశ చెందుతారు నిరుద్యోగులకు రేపటి రోజున ఉద్యోగపరంగా ఒక శుభవార్త వింటారు అలాగే విద్యార్థులకు కూడా కలిసి వచ్చే కాలం ఈ రాశి వాళ్లకు రేపు ఉద్యోగస్తులకు చిక్కులు తొలగిపోతాయి పని ఒత్తిడి నుండి బయటపడతారు తోటి సహ ఉద్యోగుల నుండి సహాయ సహకారాలు అందుతాయి శత్రువులు తగ్గిపోతారు మెరుగైన ఆరోగ్యం కోసం యోగా ధ్యానం వ్యాయామం వంటివి చేస్తూ ఉండండి ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణము చేకూరుతుంది మీకు అనుకూలంగా కుటుంబ సభ్యులు ప్రవర్తిస్తారు ఈ రాశి వాళ్లకు బంధువుల నుండి ఒక శుభవార్తని వింటారు అదేవిధంగా శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందుతాయి ఈ రాశి వ్యాపారులకు మంచి సమయం ఉంటుంది మీరు చేస్తున్న వ్యాపారాలలో ఉండేటటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారము దొరుకుతుంది అలాగే భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి అదేవిధంగా ఆర్థిక పరమైన లావాదేవీలు ఈరోజు సాఫీగా సాగుతాయి మీ యొక్క తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారికి తోచినంతగా కృషి చేస్తూ ఉంటారు రేపటి రోజున ఈ రాశివారు మీరు వ్యక్తిగత విషయాలను తెలియని వారితో పంచుకోవడం వలన ఉపయోగం ఏమీ ఉండకపోగా మీకు కొత్త సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి ఇక ఈ రాశి వాళ్ళు మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవడానికి అలాగే అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం వలన శుభ ఫలితాలను పొందుతారు ఇక మిగతా రాశులకి రేపటి రోజున ఎటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వృషభరాశి వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పని చేయాలి ప్రతి విషయం లోతుగా ఆలోచించాలి ఆ తర్వాతే నిర్ణయం తీసుకోవాలి మీకు కాలం వ్యతిరేకంగా ఉండనుంది ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయాలి అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు ఒత్తిడితో ఏ పని చేయవద్దు ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి ముందస్తు ప్రణాళికతో ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి నవగ్రహ ధ్యానం శుభప్రదం మిథున రాశి మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన వ్యాపార యోగము ఉంది పలు విధాలుగా అభివృద్ధి సాధిస్తారు చురుకుగా తీసుకునే నిర్ణయాలు లక్ష్యాన్ని చేరువ చేస్తాయి తెలియని ఖర్చులు ఎదురవుతాయి వెతుకుతున్నది దొరుకుతుంది కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది ఏకాగ్రతతో బాధ్యతలను పూర్తి చేయండి సూర్యనారాయణ మూర్తిని స్మరించండి లక్ష్యం సిద్ధిస్తుంది కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి ఆర్థికంగా బలపడతారు ఆశయాలు నెరవేరుతాయి తగిన గుర్తింపు లభిస్తుంది కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది ఖర్చులు అదుపులోకి వస్తాయి అదృష్టవంతులు అవుతారు ఇష్టదైవాన్ని స్మరించండి అభిష్టం సిద్ధిస్తుంది సింహరాశి సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు వ్యాపార లాభాలు బాగున్నాయి తోటి వారి ప్రోత్సాహం లభిస్తుంది నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి ఆలోచనలకు కార్యరూపం ఇవ్వండి నిరంతర కృషితో లక్ష్యం సిద్ధిస్తుంది ఒక సమస్య తొలగిపోతుంది ఈ రాశి వారు శివ ఆరాధన చేసుకోవడం ద్వారా శుభప్రదం కన్యా కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం సూచితం ఆర్థికాభివృద్ధికి కావలసిన నిర్ణయాలు అమలు చేయండి ఉద్యోగంలో అధికారులు ప్రసన్నులవుతారు శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మార్చవద్దు వ్యాపారంలో తొందరపడవద్దు కలహాలకు అవకాశము ఇవ్వద్దు ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు నవగ్రహాలను స్మరించండి ఇష్టకార్యం సిద్ధిస్తుంది తులారాశి తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి అనుకూలమైన సమయం ప్రణాళిక ప్రకారం పనులు చేసి లబ్ధి పొందండి అధికార యోగం అనుకూలంగా ఉంది సందర్భోచితంగా వ్యవహరించి ప్రశంసలు పొందుతారు వ్యాపారంలో కలిసి వస్తుంది అనుకున్న విధంగా అభివృద్ధిని సాధిస్తారు లక్ష్మీదేవిని స్మరించండి మేలు జరుగుతుంది వృశ్చిక రాశి వృష్టికి రాసి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్షముంది పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి మొహమాటం వల్ల నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి దగ్గర వారి సూచనలు పనిచేస్తాయి ధర్మ మార్గంలో ముందుకు సాగండి విఘ్నాలను అధిగమిస్తారు అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు ఇతరులపై ఆధారపడవద్దు నవగ్రహాలను స్మరిస్తే మంచిది ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది ఒక ప్రణాళిక ప్రకారం పనులని ప్రారంభించి ఉత్సాహంగా పూర్తి చేయండి అదృష్టయోగం సూచితం తోటి వారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది గందరగోళ స్థితి నుండి బయటపడతారు ఒక మేలు జరుగుతుంది ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి ఇష్టదేవాన్ని స్మరిస్తే మంచిది మకర రాశి మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది సృజనాత్మకమైన ఆలోచనలతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు పెట్టుబడులు కలిసి వస్తాయి సంకల్ప సిద్ధి ఉంది దేనికోసము ప్రయత్నిస్తూ ఉన్నారో అది అందుతుంది దగ్గరి వారితో విభేదించవద్దు ఇష్ట దైవాన్ని స్మరించండి శుభవార్త వింటారు కుంభరాశి కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి ప్రశంసలు అందుతాయి ధర్మ మార్గంలో ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి బహులాభం సూచితం మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి పనులని మధ్యలో ఆపకూడదు వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను నివారించుకోవచ్చు నవగ్రహాలను స్మరించండి మనశ్శాంతి లభిస్తుంది మీనరాశి మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సంకల్ప సిద్ధి ఉంది ఏకాగ్ర చిత్తంతో పనిచేయండి ఒక ఆపద నుండి బయటపడతారు ఎవ్వరితోనూ విభేదించవద్దు సున్నితమైన అంశాలపై లోతుగా ఆలోచించవద్దు చెడు ఊహించడము మంచిది కాదు సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి పనులని సొంతంగా చేసుకోవాలి అవసరాలకు ధనం అందుతుంది ఇష్టదేవతను స్మరించండి శుభం జరుగుతుంది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్